మనం ప్రస్తుతం ట్యాంక్ బండ్ ప్రాంతంలో ఉన్నాము. హైకోర్టులో వినాయక నిమజ్జనానికి సంబంధించి పిటిషన్ అయితే దాఖలైంది. కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేయడంతో అసలు HussainSagar లో ఈ ఏడాది నిమజ్జనాలు జరుగుతాయా జరగవా అనేటువంటి సందిగ్ధత నెలకొంది. ఆ సమయంలోనే ట్యాంక్ బండ్ మీద మీకు ఎలా అయితే ఇక్కడ వినాయక చ- వినాయక విగ్రహాలకు సంబంధించి నిమజ్జనానికి అనుమతి లేదు అంటూ కొత్తగా ఫ్లెక్సీలు వెళ్ళడంతో అందరు అందరిలో ఒక ఆందోళన, సందిగ్ధత అయితే నెలకొందన్నమాట. అయితే దానికి సంబంధించి మంగళవారం మధ్యాహ్నం పూట కోర్టు అయితే స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. ఈ ధిక్కరణ పిటిషన్ని కొట్టేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే HussainSagar లో ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఏడాది కూడా నిమజ్జనం చేసుకోవడానికి పర్మిషన్ అయితే దక్కింది. ఈ నేపథ్యంలో అసలు ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, HussainSagar సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందా, లేకపోతే ఈ రోజు వరకు సందిగ్ధత ఉంది కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు చేయకుండా అధికారులు వెయిట్ చేయడం ఏమన్నా జరిగిందా, ఈ విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇప్పటికే చూడొచ్చు, ట్యాంక్ బండ్ మీదుగా నిమజ్జనాలకు సంబంధించి పలు ఏర్పాట్లు అయితే చేసేస్తున్నారు. ఇప్పటికే భారీ క్రేన్లు అయితే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే ఎన్టీఆర్ మార్గ్లో ఉన్న మనం ప్రస్తుతం ఎన్టీఆర్ మార్గ్లో దీనికి సంబంధించి నిమజ్జనాలకు సంబంధించి కంట్రోల్ రూమ్ కూడా ఒకటి ఉంది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా రెడీగా ఉన్నారు. అలాగే మీకు హెల్త్ క్యాంప్ కూడా ఒకటైతే ఏర్పాటు చేయడం జరిగింది. భారీ క్రేన్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి చిన్న చిన్న విగ్రహాల వరకు నిమజ్జనం అయితే ఇక్కడ జరుగుతూ ఉందన్నమాట. పెద్ద విగ్రహాలు నిమజ్జనానికి రావడానికి ఎట్లయినా నవరాత్రులు లేదంటే పది పదకొండు రోజుల వరకు సమయం ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకున్నటువంటి చిన్న చిన్న వినాయకుడిని అయితే తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఒకటి రెండు విగ్రహాలు మనం నిమజ్జనం చేయడం కూడా చూసాము. అలాగే అధికారులు HussainSagar సంబంధించి ఎప్పటికప్పుడు లేక్ని కూడా క్లీన్ చేస్తూ ఉంచుతున్నారన్నమాట. దీనికి సంబంధించి క్లీనింగ్ వెహికల్స్ నాన్ స్టాప్గా ఇక్కడ మనకి ప- పని చేస్తూనే ఉన్నాయి. HussainSagar దగ్గర ప్రస్తుతానికి భక్తులు అంటే సాయంత్రం అవ్వగానే భక్తులు మాత్రమే కాదు పర్యాటకులు కూడా వచ్చి సందడి చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి సందడి అయితే నెలకొని ఉంది. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తూనే ఉన్నాం, ఒక భారీ క్రేన్ అయితే ఇక్కడ రెడీగా ఉంది. ప్రస్తుతానికి దీన్ని సిద్ధం చేసి ఉంచారు కానీ ఎలాంటి నిమజ్జనాలు చేయడానికి పెద్ద విగ్రహాలు రావట్లేదు కాబట్టి, అప్పుడే రావు కాబట్టి ఈ వీళ్ళైతే రెడీ చేసుకొని ఉంచుకున్నారన్నమాట. దానికి తగ్గట్టు అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి పరిసరాలను శుభ్రంగా ఉంచడానికి ఎప్పటికప్పుడు క్లీన్ చేయటం కావచ్చు, లేక్ని ఎప్పటికప్పుడు పెద్ద పెద్ద యంత్రాల నుంచి క్లీన్ చేయటం కావచ్చు, అన్ని పనులు అయితే సజావుగానే సాగుతూ ఉన్నాయి. ఫ్లెక్సీలు వెలవడంతో అసలు నిమజ్జనాలు ఈ సంవత్సరం ఉంటాయా ఉండవా, HussainSagarలో చేయడం కుదురుతుందా కుదరదా అనేటువంటి సందిగ్ధత నెలకొంది. దానికి సంబంధించి హైకోర్టు అయితే క్లారిటీ ఇచ్చేసింది. HussainSagarలో మీరు ఎలాంటి ఆటంకాలు లేకపోతే అడ్డంకులు లేకుండా నిమజ్జనం అయితే చేసుకోవచ్చు అని క్లారిటీ అయితే ఇచ్చేసింది. సో దీన్ని బట్టి ఇక రేపటి నుంచి HussainSagarలో సందడి ఖచ్చితంగా కనబడుతుంది అని అనాలి. ఎందుకంటే ఒక్కసారిగా ఫ్లెక్సీలు వెలవడంతో అందరూ కూడా కాస్త షాక్ గురైన పరిస్థితి అయితే మనం చూసాము. మనం చూడొచ్చు, అవతల గట్టు మీద కూడా మీకు భారీ క్రేన్లు అయితే రెడీ చేసి పెట్టారు. సో ఏర్పాట్లకు సంబంధించి మాత్రము ఎలాంటి డోకా లేదనమాట. అన్నీ ముందే సంసిద్ధంగా ఉన్నారు. అటు కావచ్చు ఇటు కావచ్చు ఏదైనా కానీ అందరూ రెడీగా అయితే అధికారులు అయితే రెడీగా ఉన్నట్లు ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు సిటీకి సంబంధించి అందరూ కూడా ఎక్కువ మంది HussainSagar దగ్గరకు వచ్చి ట్యాంక్ బండ్ మీద నిమజ్జనం చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అంటే పెద్ద విగ్రహాల వరకు తప్పదు కాబట్టి ఇక్కడ వరకు రావచ్చు. కానీ ఇళ్లలో పెట్టుకున్నటువంటి చిన్న చిన్న విగ్రహాలకు సంబంధించి ఇక్కడ వరకు రాకుండా ఉంటేనే మంచిది అని చెప్పాలి. ఎందుకంటే దానికి సంబంధించి కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళు విస్తృత ఏర్పాట్లు అయితే చేశారనమాట. అంటే సిటీలో దాదాపు డెబ్బై మూడు ప్రాంతాల్లో నిమజ్జనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే వాళ్ళు చేయడం జరిగింది. అంటే మూడు రకాల పాండ్స్, అంటే మనకి నిమజ్జనానికి సంబంధించినటువంటి ఇమ్మర్షన్ పాండ్స్ అయితే వాళ్ళు తయారు చేశారనమాట. అంటే అవి ఎక్స్కవేషన్ పాండ్స్, అలాగే బేబీ పాండ్స్, అలాగే కం పోర్టబుల్ పాండ్స్ కింద మూడు రకాల పాండ్స్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి పాండ్స్ని యూజ్ చేసుకుంటే ఎంతైనా కానీ అందరికీ సౌకర్యంగా ఉంటుంది. అలాగే ట్రాఫిక్లో మీరు చిక్కుకునే ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అంటే ఈ పోర్టబుల్ పాండ్స్ అంటేనేమో మీకు అప్పటికప్పుడు ఏర్పాటు చేసి ఈ నిమజ్జనం తర్వాత వాటిని తీసేస్తారనమాట. అలాగే బేబీ పాండ్స్ అనేవి కూడా ఒక ఇరవై ఏడు ప్రాంతాల్లో బేబీ పాండ్స్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఎక్స్కవేషన్ పాండ్స్ అని చెప్పి ఒక ఇరవై రెండు ప్రాంతాల్లో ఎక్స్కవేషన్ పాండ్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ ఎక్స్కవేషన్ పాండ్స్ అంటే ఏంటంటే వీటిని భారీ భారీ గుంతలు అయితే తవ్వేసి ఈ పాండ్స్ని ఏర్పాటు చేస్తారనమాట. అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటికే. దాంట్లో మీరు కొంచెం పెద్ద వరకు పెద్ద బొమ్మల వరకు అంటే ఏడెనిమిది అడుగులు పది అడుగుల వరకు కూడా ఉన్న బొమ్మల్ని మీరైతే నిమజ్జనం చేసుకున్నటువంటి ఆస్కారం ఉంటుందన్నమాట. కాబట్టి మీ ప్రాంతాల్లో ఏదైనా బేబీ పాండ్స్ కావచ్చు, లేకపోతే పోర్టబుల్ పాండ్స్ కావచ్చు, లేదంటే ఎక్స్కవేషన్ పాండ్స్ కావచ్చు, ఏవి అందుబాటులో ఉన్నా కూడా ఇంత దూరం వచ్చి ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఇప్పటికే మనకి హైదరాబాద్ సిటీలో ఉన్నాయి నిమజ్జనానికి సంబంధించి. కాబట్టి ఆ ఆంక్షలకు సంబంధించి లేదంటే ఎక్కువ ట్రాఫిక్ సంబంధించి ఇలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఉండాలి అంటే మీరు జిహెచ్ఎంసీ అధికారులు ఏర్పాటు చేసినటువంటి ఆ పోర్టబుల్ ఎక్స్కవేషన్ అలాగే పోర్టబుల్ పాండ్స్ని అయితే మీరు యూజ్ చేసుకుంటే ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ట్యాంక్ బండ్ దగ్గర పరిస్థితి చూస్తే అంటే ఇంకా నిమజ్జనానికి సంబంధించినటువంటి ఆ హడావుడి అయితే మనకు కనిపించట్లేదు. ప్రస్తుతానికి అంత పర్యాటకుల హడావుడి మాత్రమే ఉంది. ఒకటి రెండుకు మించి ఎక్కువ విగ్రహాలు అయితే ఇంకా ట్యాంక్ బండ్ దగ్గరికి రావట్లేదు అనమాట. అంటే ఇంకా ప్రస్తుతానికి ఐదు రోజులే కావస్తుంది కాబట్టి ఇంకా విగ్రహాలు అయితే అలాంటి పెద్ద విగ్రహాలని తీసుకురావడం జరగట్లేదు. ఇంట్లో పూజలు చేసుకున్నటువంటి చిన్న చిన్న విగ్రహాలను మాత్రమే నిమజ్జనానికి తీసుకొస్తున్నారు, ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. భారీ క్రేన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పాటు చేసే ఉంచారు. అయితే నిమజ్జనానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రావడంతో భక్తులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ట్యాంక్ బండ్ దగ్గర చూసుకున్నట్లయితే ఇది పరిస్థితి. ఏర్పాట్లు కూడా అధికారులు అన్ని సమగ్ర ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.